visakhapatnam police commissioner గారు మరియు డీసీపీ క్రైమ్స్ మేడం గారు, ఏసీపీ క్రైమ్స్ వారి ఆదేశాల మేరకు ఈరోజు జరుగుతున్న దొంగతనాల నివారణకై West Crime Sub Division police station సంబంధించి కంచరపాలెం, ఎయిర్పోర్ట్, గోపాలపట్నం, పెందుర్తి క్రైమ్ పోలీస్ వారు అందరూ కూడా కలిసి ఒక అవగాహన కార్యక్రమం, ప్రజలందరూ కూడాను ఈ సంక్రాంతి వచ్చే సంక్రాంతి సందర్భంగా మన ఎటువంటి దొంగతనాలు జరగకుండా నివారణ చర్యలో భాగంగా ఈ ఒక అవగాహన కార్యక్రమం నిమిత్తం ఒక మైక్ అనౌన్స్మెంట్కి సంబంధించి ఒక కార్యక్రమాన్ని మేము పెద్ద ఎత్తున ఈరోజు చేపట్టడం జరిగింది. visakhapatnam పోలీస్ కమిషనర్ గారు మరియు డీసీపీ క్రైమ్స్ మేడం గారు, ఏసీపీ క్రైమ్స్ వారి ఆదేశాల మేరకు ఈరోజు జరుగుతున్న దొంగతనాల నివారణకై West Crime Sub Division police station సంబంధించి కంచరపాలెం, ఎయిర్పోర్ట్, గోపాలపట్నం, పెందుర్తి క్రైమ్ పోలీస్ వారు అందరూ కూడా కలిసి ఒక అవగాహన కార్యక్రమం, ప్రజలందరూ కూడాను ఈ సంక్రాంతి వచ్చే సంక్రాంతి సందర్భంగా మన ఎటువంటి దొంగతనాలు జరగకుండా నివారణ చర్యలో భాగంగా ఈ ఒక అవగాహన కార్యక్రమం నిమిత్తం ఒక మైక్ అనౌన్స్మెంట్కి సంబంధించి ఒక కార్యక్రమాన్ని మేము పెద్ద ఎత్తున ఈరోజు చేపట్టడం జరిగింది. visakhapatnam పోలీస్ కమిషనర్ గారు మరియు డీసీపీ క్రైమ్స్ మేడం గారు, ఏసీపీ క్రైమ్స్ వారి ఆదేశాల మేరకు ఈరోజు జరుగుతున్న దొంగతనాల నివారణకై West Crime Sub Division police station సంబంధించి కంచరపాలెం, ఎయిర్పోర్ట్, గోపాలపట్నం, పెందుర్తి క్రైమ్ పోలీస్ వారు అందరూ కూడా కలిసి ఒక అవగాహన కార్యక్రమం, ప్రజలందరూ కూడాను ఈ సంక్రాంతి వచ్చే సంక్రాంతి సందర్భంగా మన ఎటువంటి దొంగతనాలు జరగకుండా నివారణ చర్యలో భాగంగా ఈ ఒక అవగాహన కార్యక్రమం నిమిత్తం ఒక మైక్ అనౌన్స్మెంట్కి సంబంధించి ఒక కార్యక్రమాన్ని మేము పెద్ద ఎత్తున ఈరోజు చేపట్టడం జరిగింది.